హాయ్ అండి, అందరికీ good morning. Welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇప్పుడే నిద్రలేచామండి. ఇప్పుడు టైం సిక్స్ అయింది. సిక్స్కి నిద్రలేచామండి. ఇప్పుడే నిద్రలేచి ఇదిగోండి తలుపులు ఓపెన్ చేస్తున్నాను. నిద్రలేచిన వెంటనే ఫస్ట్ నేను చేసే పని ఇంట్లో తలుపులన్నీ ఓపెన్ చేసి ఉంచుతానండి. ఇంట్లో ఎన్ని తలుపులు ఉన్నాయో అన్ని తలుపులు మొత్తం ఓపెన్ చేసి ఉంచుతాను. ఉదయాన్నే తలుపులు కిటికీలు అన్నీ ఓపెన్ చేసి ఉంచామనుకోండి, సూర్యకిరణాలు మన ఇంట్లోకి వచ్చి ఇంట్లో మంచి పాజిటివ్ వాతావరణం ఏర్పడుతుంది. ఉదయం పూట వచ్చే ఎండ మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ముఖ్యంగా ఉదయం పూట తూర్పు వైపునున్న కిటికీలు కానీ తలుపులు కానీ ఓపెన్ చేసి ఉంచితే చాలా మంచిదండి. సూర్యుడు ఉదయించేది తూర్పునే కాబట్టి సూర్యకిరణాలు అనేవి తూర్పు వాకిటి ద్వారా మన ఇంట్లోకి వస్తాయి. మన ఇంట్లోకి సూర్యకిరణాలు వస్తే చాలా మంచిదంటండి. పల్లెటూర్లో వాళ్ళకైతే ఎండ వద్దన్నా వస్తానే ఉంటుంది. అదే సిటీలో ఉండేవాళ్ళు, అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకైతే ఎండ అనేది అస్సలు రాదు కదండి. వాళ్ళైతే బాల్కనీలోకి వెళ్ళి ఎండలో ఉదయం పూట కాసేపు కూర్చొని టీ తాగుతానో వాటర్ తాగుతానో సూర్యకిరణాల వైపు చూస్తూ ఉంటారు. పల్లెటూరులో మాత్రం అడుగు బయట పెట్టామంటే చాలండి, ఎండ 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 ఎక్కువగా వస్తానే ఉంటుంది. ఇదిగోండి టైం సిక్స్ అయిందన్నాను కదా, ఇంట్లో ఉన్న తలుపులు కిటికీలు మొత్తం ఓపెన్ చేసేసి ముగ్గు వేయటానికి ఇదిగోండి బయటకు వచ్చాను. ముగ్గు గిన్నెలో ఉన్న ముగ్గు అయిపోయింది. ఈ బకెట్లో ముగ్గు పోసి పెట్టుకుంటానండి. కోడిగుడ్లు వాళ్ళ దగ్గర ఒక మానేడు రెండు మానికలు ముగ్గు తీసుకొని బకెట్లో పోసుకొని ఉంచుకుంటాను. ఇదిగోండి ఇంకా బయటకు వచ్చేసి ముగ్గు వేస్తున్నాను. నైటే గచ్చంతా ఊడ్చేసి నీట్గా కడిగేశానండి. కడిగేసి ఉదయం నిద్ర లేచిన తర్వాత ముగ్గేస్తున్నాను. ఉదయం పూట గచ్చు కడిగి ముగ్గేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుందండి. ఏదో కుదరకపోతేనో, వర్షం పడితేనో, ఏదో హెల్త్ బాగలేకపోతేనో ఇలా ఉదయం పూట గచ్చు కడిగి ముగ్గేస్తా. కానీ లేదనుకోండి వీలైనంత వరకు సాయంత్రం పూటే గచ్చంతా కడిగేస్తాను. కడిగేసి ఉదయం నిద్ర లేచిన తర్వాత ముగ్గేస్తాను. నైట్ ఒక్కోసారి వర్షం వస్తుంది కదండి, మనం కష్టపడి ముగ్గేసిన ముగ్గంతా వర్షం పడేటప్పటికి మొత్తం కొట్టుకొని పోయిద్ది. అందుకని ఉదయం నిద్ర లేచిన తర్వాత ముగ్గు వేస్తాను. ఇప్పటికే బాగా ఎండొచ్చిందండి. మా ఇంటి దగ్గర వాళ్ళైతే అందరూ ఐదు గంటలకల్లా చక్కగా నిద్రలేచి ఇంటి ముందు ఊడ్చుకొని ముగ్గు పెట్టుకుంటారు. నేనే కొంచెం లేటుగా నిద్రలేస్తాను. ఎందుకంటే మాకు గేదెలు అవి లేవు కదండి. గేదెలు లేకపోతే పని అనేది అంత ఎక్కువ ఉండదు కదా, తక్కువ పని ఉండేది కదా. అందుకని కొంచెం లేటుగా నిద్రలేస్తాను. పిల్లలకి స్కూల్ కూడా లేదు, హాలిడే, పొలం పనులు లేవు. ఇంకా ఉదయాన్నే నిద్రలేచి ఏం పనులు చేస్తాములని నేను సిక్స్కే నిద్రలేస్తాను.
ముగ్గులో కొంచెం పిండి కలుపుకుంటే ముగ్గు బాగా తెల్లగా ఉండిద్దండి. చూడటానికి బాగా తెల్లగా మెరుస్తా చాలా అందంగా ఉండిద్ది. ఇంట్లో పిండి లేదండి, అందుకనే ముగ్గులో పిండి కలపలేదు. పిండి ఉందనుకోండి, కొంచెం పిండి కలుపుకుంటే చాలు, ముగ్గు బాగా తెల్లగా మెరుస్తా చాలా అందంగా కనిపించిద్ది. ఇంకా పేడ కల్లాపి చల్లుకుంటారు చూడండి. పేడ కల్లాపి చల్లి పచ్చగా పేడ కల్లాపి చల్లి తెల్లగా ముగ్గేసుకుంటే అసలు ఎంత అందంగా ఉండిద్దోనండి. కాకపోతే పేడ కల్లాపి చల్లటం అనేది కొంచెం కష్టమైన పనే కానీ కానీ ఇంటి ముందు మాత్రం ఎంత అందంగా ఉండిద్దోనండి. చక్కగా పేడ కల్లాపి చల్లుకొని ముగ్గు పెట్టుకుంటే చూడటానికి రెండు కళ్ళు చాలవండి, అంత అందంగా ఉండిద్ది. ఇప్పుడైతే అందరికీ ఎక్కువ ప్లేసులు లేవు కదండి, ఉన్న బయట ప్లేసులు మాత్రం అందరూ గచ్చు చేపించుకున్నారు. ఇప్పుడు పేడ కల్లాపులు చల్లే వాళ్ళు ఎవరు లేరు కదా, చాలా తక్కువ. ఈరోజు శుక్రవారం కదండి, అందుకని చక్కగా ఇదిగోండి సింపుల్గా ఈ విధంగా ముగ్గు వేసుకొని ముగ్గులో పసుపు కుంకుమ వేస్తున్నాను. కలర్స్ పసుపు కుంకుమ వేస్తున్నానండి. ఇలా చక్కగా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసుకోవటం అంటే నాకు చాలా ఇష్టం. నేను డైలీ పూజలు చేసినా చేయకపోయినా పండగలప్పుడు కానీ ఇలా శుక్రవారాలప్పుడు కానీ ఇలా చక్కగా ఇంటి ముందు కొంచెం పెద్ద ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ చల్లుకుంటానండి. ఇలా వేసుకోవటం అంటే మాత్రం నాకు చాలా ఇష్టం. ఏదో నాకు వచ్చిన విధంగా ఈ విధంగా చిన్నగా సింపుల్గా ముగ్గు వేశాను. ఉదయం పూట కొంచెం పెద్ద ముగ్గు వేయాలంటే లేట్ అయిద్దండి, చాలా కష్టంగా ఉంటుంది. ఎండబడిద్ది, ఇంట్లో పనులు ఉంటాయి. ఎండబడి ముగ్గు వేస్తుంటే మా పల్లెటూరులో వాళ్ళైతే విచిత్రంగా చూస్తారండి, ఇంత ఎండబడ్డదాకా ముగ్గేసుకోలేదేంది అని అడుగుతూ ఉంటారు. అందరూ సూర్యుడు వచ్చేటప్పటికి ముగ్గు వేసుకుంటారండి. సూర్యుడు వచ్చిన తర్వాత ముగ్గు వేసుకోకూడదంట. సూర్యుడు వచ్చినప్పుడు కల్లాపి చల్లటం, కసువులు ఊడవటం ఆ పనులు చేయకూడదంటండి. సూర్యుడు రాకముందే మనం ఇంటి ముందు చక్కగా ఊడ్చుకొని నీళ్లు చల్లి ముగ్గు పెట్టుకోవాలంట. అదే మన సాంప్రదాయం అంట. కొంతమంది అయితే అసలు నైటు ఊడవకూడదు, నైటు నీళ్లు చల్లి ముగ్గు పెట్టుకోకూడదు అంటారండి. కాకపోతే నాలాంటి వాళ్ళు ఉదయం పెందలాడి నిద్ర లేవటానికి బద్దకస్తులు ఉంటారు కదండి. ఇంకా నాలాంటి వాళ్ళు నైటే ఊడ్చి కడిగి ముగ్గు పెట్టేసుకుంటారు. అసలు మామూలుగా అయితే ఉదయం పూటే సూర్యుడు వచ్చేటప్పటికి ఇంటి ముందు ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గు పెట్టుకోవాలంట. బయట ముగ్గు వేయటం అయిపోయిందండి. ముగ్గులో పసుపు కుంకుమ వేసి ఇంక ఇదిగోండి ఇంట్లోకి వచ్చి హాట్ వాటర్ తాగుతున్నాను. ప్రతిరోజు హాట్ వాటర్ తాగే అలవాటు ఉంది కదండి. ఈ మధ్య కొంచెం హెల్త్ బాగలేదు కదా, హాట్ వాటర్ కూడా ఎక్కువ తాగలేకపోతున్నాను. కొంచెం తాగేటప్పటికే పొట్టంతా బిర్రుగా వాంతొచ్చినట్టుగా అనిపిస్తుంది. ఎక్కువ వాటర్ తాగట్లేదు, ఒక గ్లాసు వాటర్ తాగుతున్నాను అంతే. ఇప్పుడు కొంచెం పర్వాలేదు కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ తాగుతున్నాను. ఫ్రిడ్జ్లో దోసల పిండి ఉందండి. దోసల పిండి తీసి బయట పెడదాంలే, కొంచెం కూలింగ్ ఆరిపోయిద్దని ఇదిగోండి ఫ్రిడ్జ్ ఓపెన్ చేశాను. దోసల పిండి ఏమో వెనక్కి పెట్టేశాను.
పిండి గిన్నెకు ముందు చిన్న చిన్న వస్తువులు పెట్టానండి. ఫ్రిడ్జ్లో మనం అంతే కదా, ఎక్కువ ప్లేస్ ఉండదు, ఉన్న ప్లేస్లో ఇరికిచ్చేసి పెడతా ఉంటాము. ఇదిగోండి ఈ పిండి గిన్నె తీయటానికి ఎన్ని వస్తువులు తీశానో నేను. ఎన్ని వస్తువులు తీసి పక్కన పెట్టి అప్పుడు ఇదిగోండి ఈ పిండి గిన్నెను తీశాను. పిండి కూడా ఏదో ఒక్క పిండే వేసుకుంటానండి నేను. ఇడ్లీ పిండి వేస్తే దోశల పిండి వేయను, దోశల పిండి వేస్తే ఇడ్లీ పిండి వేయను. రెండు పిండి గిన్నెలు వేసామంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఖాళీ ఉండదు. అందుకని నేను రెండు ఎప్పుడూ వేయను, ఏదో ఒకటే వేసి పెట్టుకుంటాను. పిండి గిన్నె తీశాను కదండి, ఇంక ఇవన్నీ ముందు తీసి బయట పెట్టాను కదా, అవన్నీ ఇదిగోండి తీసి లోపల పెట్టేశాను. పాల గిన్నె కూడా తీసి బయట పెట్టానండి. మా అబ్బాయి కొంచెం పాలు తాగుతాడు, తర్వాత నేను మిగిలిన పాలు టీ పెట్టుకుంటాను. ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే పెట్టుకోవడానికి వీలుండదు కదండి, అందుకని పాల గిన్నె కూడా తీసి బయట పెట్టేశాను. వాటర్ వేడైనాయండి, ఇంక ఇదిగోండి వాటర్ పోసుకొని తాగుతున్నాను. వాటర్ తాగాలంటే ఉదయం పూట అసలు పొట్టలో తిప్పినట్టు వాంతి వచ్చినట్టు అనిపిస్తుంది. ఈ హెల్త్ బాగలేని కానించి అస్సలు తాగాలనిపించట్లేదు. ఇంకా హెల్త్ కోసం తప్పదు కదా, కొంచెం త్వరగా తగ్గి మనం రికవర్ అవ్వాలంటే వాటర్ మాత్రం తప్పనిసరి కదండి. వాటర్ ఎక్కువ తాగితేనే మన హెల్త్ అనేది బాగుండిద్ది. ఇంత త్వరగా నాకు జ్వరం తగ్గిందంటే కూడా ఇలా వాటర్ తాగటం, కొంచెం మంచి ఆహారం తీసుకోవటం వల్లే కొంచెం త్వరగా తగ్గింది జ్వరం. ఇదిగోండి వాటర్ తాగుతున్నాను. కొంచెం వైట్ హెయిర్ వచ్చింది, అదే చూసుకుంటున్నాను. లైట్గా వైట్ హెయిర్ వైట్ హెయిర్ వచ్చేసిందండి. ఇన్ని రోజులు బట్టి వీడియో చేస్తున్నా నాకు కొంచెం మాట్లాడాలంటే బిడియంగానే ఉండిద్దండి. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కొంచెం కష్టంగానే అనిపించిద్ది. నేను నార్మల్గా మాట్లాడటం చాలా తక్కువ మాట్లాడతాను, అవసరమైనంత వరకే మాట్లాడతాను. అందుకనే కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా మాట్లాడాలన్నా కొంచెం కష్టంగా అనిపించిద్ది. బాగా గలగల మాట్లాడే వాళ్ళైతే మాత్రం వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం వాళ్ళకి చాలా ఈజీగా ఉండిద్దండి. కొంచెం తక్కువ మాట్లాడే వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది మాట్లాడటానికి. ఇంక ఇదిగోండి టిఫిన్లోకి చట్నీ చేస్తున్నాను. దోశల పిండి ఉంది కదా, గుంట పునుగులు పోద్దాం అనుకుంటున్నాను. రెండు రోజులు బట్టి దోశలు పోస్తున్నానండి. రోజు దోశలు తిని తిని బోరు కొట్టింది. ఈరోజు గుంట పునుగులు పోద్దాం అనుకుంటున్నా. పిల్లలు గుంట పునుగులు పోస్తామంటే అస్సలు వద్దంటే వద్దంటారు. ఇవాళ ఏమంటారో చూడాలి. ఇంకా వాళ్ళు నిద్ర లేవలేదు, నిద్రపోతానే ఉన్నారు. ఇంక ఇదిగోండి చట్నీకి కొబ్బరి కొబ్బరి కోస్తున్నాను, కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. నిన్న గుడికెళ్ళి మా అమ్మాయి కొబ్బరికాయ కొట్టిందండి. నిన్న ఏదో శనీశ్వరుడికి పుట్టినరోజు ఏదోనంటండి, అందుకని గుళ్ళో పూజలు చేశారు. మా అమ్మాయి కూడా గుడికెళ్ళి కొబ్బరికాయ కొట్టి ఒక చెప్ప తీసుకొని వచ్చింది. ఇంకా కొబ్బరి ముక్క ఉంది కదా, చట్నీలో వేద్దాంలని చట్నీలో వేశాను. కొబ్బరి వేసుకుంటే చట్నీ చాలా టేస్టీగా ఉండిద్దండి. కాకపోతే గ్యాస్ ప్రాబ్లం అని నేను ఎప్పుడూ వెయ్యను. ఇంట్లో ఉన్నా సరే ఎండు కొబ్బరి చేస్తా కానీ ఎప్పుడు పచ్చి కొబ్బరి చట్నీలో వేయటం అలా చేయనండి. ఈరోజు మాత్రం ఒక ముక్క ఉందిలే వేద్దాంలే అని వేశాను. చట్నీ మాత్రం టేస్ట్ బాగుండిద్ది కొబ్బరి వేసుకుంటే. ఇదిగోండి చట్నీ చేసేసి తిరగమాతేసాను. చట్నీ ఎప్పుడైనా గట్టిగా కాకుండా కొంచెం లూజుగా చేసుకోండి, చట్నీ టేస్ట్ చాలా బాగుండిద్ది.
గుంట పునుగులు చేస్తున్నాను కదండి, గుంట పునుగులకు కాంబినేషన్గా చట్నీ లేకపోతే పిల్లలు అస్సలుగా తినరండి. కొంచెం చట్నీ చేసి పెడితే పర్వాలేదు, కొంచెం ఇష్టంగా తింటారు. చట్నీ చేయకుండా కారం వేసుకొని తినండి అంటే మాత్రం గొడవ గొడవ చేస్తారు. గుంట పునుగుల్లోకి ఇదిగోండి ఉల్లిపాయలు కట్ చేశాను. ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు అవన్నీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్దండి. పచ్చిమిర్చి వేసుకుంటే కూడా బాగుండిద్ది, కాకపోతే పిల్లలు తినరు, అందుకని నేను పచ్చిమిర్చి వేయను. లాస్ట్లో నేను తినేటప్పుడు ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకుంటానండి. ముందే వేసామనుకోండి పిల్లలు తినరు. వాళ్ళు తినేటప్పుడు పచ్చిమిర్చి వచ్చిందనుకోండి వదిలేసి వెళ్ళిపోతారు, లేదనుకోండి నన్ను తీసి పెట్టమంటారు. ఇంకా పచ్చిమిర్చి తీసి పెడతా కూర్చుంటే ఇంకా మనకు పనులు కావు కదండి. అందుకని ఈ సోపంతా ఎందుకులే అని పచ్చిమిర్చినే వేయనండి నేను. పునుగులు చేసినా పకోడీలు చేసినా పచ్చిమిర్చి అస్సలు వేయను. ఇంకా నాకు తినాలనిపించినప్పుడు లాస్ట్లో ఒక పచ్చిమిర్చి వేసుకొని చేసుకుంటాను. ఇదిగోండి గుంట పునుగులు పోసేసాను. గుంట పునుగులు పోసి పైన కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఫస్ట్ పోసేటప్పుడు మాత్రం ముందు కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ వేసి రుద్దితే గుంట పునుగులు అనేవి అంటుకోకుండా బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. గుంట పునుగులు పోసే పెనం నాన్ స్టిక్ ఇది లేదండి నాకు, మామూలుదే ఇనపదే ఉంది. ఇది ఎప్పుడో మా పెళ్ళైన కొత్తలో కొనుక్కున్నాను, అప్పటి నుంచి దీన్నే వాడుతూ ఉన్నానండి. ఒక్కోసారి బాగానే వస్తాయి, ఒక్కోసారి అంటుకుపోయినట్టు ఉంటాయి. ఈసారన్నా నాన్ స్టిక్ది కొనుక్కోవాలి. నాన్ స్టిక్ దాంట్లో బాగా వస్తాయంటండి, అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తాయంట. గుంట పునుగులు పోసేసాను. ఇంకా పిల్లలు నిద్రలేచి టిఫిన్ తినేశారు. గొడవ ఎటువంటి గొడవ చేయకుండా చక్కగా తిన్నారులేండి. చట్నీ టేస్ట్గా ఉందంట, గుంట పునుగులు కూడా టేస్ట్గా బాగున్నాయని తినేశారు. ఈరోజు కూర ఏమో తోటకూర చేస్తున్నానండి. తోటకూర పులుసు కూర చేస్తున్నాను. రెండు కట్టలు తోటకూరే తీసుకున్నాను. తోటకూర పాలకూర తీసుకుందాం అనుకున్నాను. పాలకూర అస్సలు బాగలేదండి. కట్టలు కూడా చాలా చిన్న చిన్న కట్టలు, అందులో సగం ఆకు వేస్ట్గా పోయేటట్టుంది. ఇంత చిన్న కట్టలు పది రూపాయలు పెట్టి తీసుకొని మొత్తం వేస్ట్గా పోయిద్దిలే అని రెండు కట్టలు తోటకూరే తీసుకున్నాను. పప్పులో పెట్టడం అయితే ఒక కట్ట తీసుకుంటాను, పులుసు కూర అయితే రెండు కట్టలు తీసుకుంటానండి. ఒక్క కట్ట సరిపోదు కదా. ఒక కట్ట ఏమో కొయ్యి తోటకూర తీసుకున్నాను, ఒక కట్ట ఏమో నార్మల్ తోటకూర తీసుకున్నాను. రెండు కట్టలు తీసుకొని ఇదిగోండి పులుసు కూరలాగా చేస్తున్నాను. ఇందులో ఒక టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసి వేసాను. ఇంకా కూరకు సరిపడా ఉప్పు, పసుపు, కొంచెం చింతపండు వేసి కాసేపు మగ్గనిచ్చి తర్వాత కారం వేస్తాను. ఈ రోజుతో వంట పని సమాప్తం.